నమస్కారం. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పర్వంలో ఇవాళ ఒక ఘట్టం ముగిసింది. ఫిబ్రవరి ఐదు నాడు ఎన్నికలు జరగనున్న సందర్భంగా ఢిల్లీ అసెంబ్లీకి డెబ్బై సీట్లకి ఇవాళ నామినేషన్ల పర్వం ముగిసింది. రేపు స్క్రూటినీ, తర్వాత ఎల్లుండి నుంచి విత్డ్రాయల్స్ మొదలవుతాయి. మొత్తం మీద ఫిబ్రవరి ఐదు నాడు ఎన్నికలు, తర్వాత ఫిబ్రవరి ఎనిమిది ఈ లెక్కింపు, ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ దశలో ఢిల్లీలో ఏం జరుగుతుంది రాజకీయ పరిణామాలంటే, గతంలో రెండు పార్టీల మధ్యనే గట్టి పోటీ ఉండేది. కాంగ్రెస్ పార్టీ కూడా ఉన్నది, కానీ ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి ఉండేది. కానీ ఈ రెండింటికి బెడిసి కొట్టడం వల్ల, ఇండియా కూటమి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ విడిపోవడం వల్ల, కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని కేర్ చేయకపోవడం వల్ల ఇవాళ ఢిల్లీలో మూడు ముక్కలాట నడుస్తుంది. గత పదేళ్లుగా అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ మూడు సార్లు ముఖ్యమంత్రిగా మరి మా కేజ్రీవాల్ చేశారు. నాలుగోసారి మరి మరొకసారి ముఖ్యమంత్రి కాబో కాబోతూ మరి ఎన్నికల్లో బరిలో నిలబడ్డారు. కానీ అనేక కష్టాల మధ్య ఇటీవల లిక్కర్స్ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలుకి వెళ్ళడం, ఆ తర్వాత అతిషిని ఇప్పుడు ముఖ్యమంత్రి ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి తన మంత్రివర్గ సహచరిని ఆమెను పెట్టడం, ఈ దశలో మరి కష్టాలను ఎదుర్కొంటున్న కేజ్రీవాల్కి మరొక కష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వేరుగా పోటీ చేయడంతో ఈ మూడు ముక్కలాట్లో ఎవరు నష్టపోతారో ఎవరు లాభపడతారనే మీమాంస వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీ ఎన్నికలు ఒకసారి రెండు వేల నుంచి వస్తే, రెండు వేలలో సుష్మా స్వరాజ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి అంతకుముందు ఒక వరుసగా ఈ కాంగ్రెస్ పార్టీ చేసిన పొరపాట్లని చేసుకుంటూ ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు లాగా ఆనాడు ఢిల్లీలో ముఖ్యమంత్రులు మార్చడం వల్ల నష్టపోయిన బీజేపీ ఇరవై ఐదేళ్ళుగా కోలుకోలేదు. ఇప్పటిదాకా బీజేపీ ఢిల్లీలో అధికారంలోకి రాలేదు. పార్లమెంటు ఎన్నికల్లో గెలుస్తుంది, ఏడుకు ఏడు సీట్లు గెలుస్తున్నది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో గత ఇరవై ఐదేళ్లుగా మరి ముందుకు రావడం లేదు, ఒక సీటు గెలుచుకోవడం లేదు. ఆ లెక్కన చూసుకుంటే మరి రెండు వేల నాలుగు నుంచి చూసుకుంటే మనకు రెండు వేల ఒకటి నుంచి చూసుకుంటే మనకు తర్వాత షీలా దీక్షిత్ వరుసగా మూడు సార్లు ముఖ్యమంత్రి, హ్యాట్రిక్ ముఖ్యమంత్రిగా ఉన్నది. షీలా దీక్షిత్ చనిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం దిక్కు లేకుండా అయింది. అక్కడ సమర్థవంతమైన నాయకురాలుగా షీలా దీక్షిత్ లోకల్గా ఉన్న ఆ నాయకురాలుగా ఆమె మంచి పేరుండే. ఆమె కొడుకు సందీప్ దీక్షిత్ ఇప్పుడు కేజ్రీవాల్తో న్యూఢిల్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ పడుతున్నారు. ఆ తర్వాత రెండు వేల పదమూడు నుంచి వచ్చిన ఎన్నికల్లో వరుసగా చూసుకుంటే ఇప్పటివరకు మూడుసార్లు ముఖ్యమంత్రిగా నలభై తొమ్మిది రోజుల్లో ప్రభుత్వం పడిపోయిన తర్వాత కూడా ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ని ఆదరించారు. ముఖ్యంగా కేజ్రీవాల్ అప్పటిదాకా ఉన్న ఒరవడి మార్చి అన్ని ఉచితాలు ప్రకటించడం వల్ల గెలిచారనే అపవాదం ఉన్నా కూడా ఆయనకు అన్నా హజారేతో కలిసి లోక్పాల్ బిల్లు మీద చేసిన పోరాటము, అంతకుముందు పరివర్తన సంస్థ ద్వారా ఆయన సుందర్ నగర్ కాలనీలో హమారా పైసా హమారా హిసాబ్ అనే పోరాటం ఇవన్నీ పనికొచ్చి రెండు వేల పదమూడులో అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ మద్దతు వెనక్కి తీసుకోవడం వల్ల అప్పుడు నలభై తొమ్మిదిలో ప్రభుత్వం పడిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ద్విగుణీకృత ఉత్సాహంతో మళ్ళీ అదే ఢిల్లీ ప్రజలను ఆదరించడం వల్ల రెండు వేల పదిహేను ఎన్నికల్లో కేవలం మూడు సీట్లు మాత్రమే బీజేపీ దక్కినాయి, కాంగ్రెస్కు జీరో. అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అరవై ఏడు సీట్లతో ఉన్న డెబ్బై సీట్లలో అరవై ఏడు సీట్లు గెలుచుకొని అప్రతిహత మెజార్టీ సాధించింది. కానీ కనీ వినని ఢిల్లీ ఎన్నికల్లో ఇప్పటి వరకు కనీ విని వినని మెజార్టీని సాధించింది. అన్ని సర్వేలకు అతీతంగా ఆనాడున్న సర్వేలు అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. యాభై సీట్లు కూడా దాటమన్న సర్వేలు అన్నీ కూడా ఫెయిల్ అయ్యి అరవై ఏడు సీట్లతోనే ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవైలో కూడా అదే చాలా పెద్ద ఎత్తున రా ఆమ్ ఆద్మీ పార్టీ నష్టపోతుంది, బీజేపీ గెలుస్తుందని హైప్ క్రియేట్ చేసినా కూడా బీజేపీ మూడు నుంచి ఇంకొక ఐదు స్థానాలు పెంచుకుని ఎనిమిది స్థానాలకు ఎగబాకింది. ఆమ్ ఆద్మీ పార్టీ అవే సరిగ్గా అవి ఐదు ఐదు స్థానాలు వెనక్కి పోయి అరవై రెండుకు పరిమితమైంది. ఈ దశలో చూసుకుంటే ఎప్పుడైతే ఢిల్లీ ఎన్నికల్లో మూడోసారి గెలిచిన తర్వాత నాలుగోసారికి వచ్చే వరకల్లా అష్ట కష్టాలు చుట్టుముట్టినాయి. ఒక రకంగా చెప్పాలంటే త్రిముఖ పోటీ జరుగుతున్నది ఇప్పుడు. ఇందులో గతంలో కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీజేపీ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని ఓడించడం బీజేపీకి సులభమైంది. కానీ ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో అక్కడ బీజేపీకి చుక్కెదురవుతుంది. అది పశ్చిమ బెంగాల్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అయితే బీజేపీ పార్టీ లేననేది పెద్దగా. కొన్ని చోట్ల దక్షిణ భారతదేశంలో మిగతా తమిళనాడు కానీ అక్కడ బీజేపీ లేదు. కానీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ బలహీనత వల్ల నష్టపోతుంటే బీజేపీ గెలుస్తున్నది. ఎక్కడైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయో అక్కడ బీజేపీ ముందుకు పోవడం లేదు. కనుక ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే రెండు జాతీయ పార్టీలు కలిసి, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ కలిసి ఆమ్ ఆద్మీ పార్టీ మీద దాడి చేస్తున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఒక రకంగా జాతీయ పార్టీగా ఉన్నా రెండు మూడు రాష్ట్రాలకి పరిమితం. ప్రభావం చూపించింది మొన్న పంజాబ్లో గెలిచింది, అంతకుముందు ఢిల్లీలో వరుసగా మూడు సార్లు గెలిచింది. గోవా లాంటి చోట్ల, మహారాష్ట్రలో చోట్ల పెద్దగా ప్రభావం చూపెడతలేదు. పేరుకు జాతీయ పార్టీ అయినా ఆమ్ ఆద్మీ పార్టీ ఒక రకంగా ప్రాంతీయ పార్టీగానే ఉన్నది. రెండు జాతీయ పార్టీలు కాంగ్రెసు, బీజేపీ రెండు కూడా ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీని ఓడించి చేద్దాం అనుకుంటున్నారు. ఇందులో శిఖండి పాత్ర, మహాభారతంలో శిఖండి లేకుంటే మనకు సైంధవుడి పాత్ర ఎవరు వహిస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ అని ఒక ఒక మాట అంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఎట్లాగో గెలవదు, జీరో దగ్గరే ఉంది కనుక జీరో దగ్గరనే ఉంటుంది, ఒక సీటు కూడా రాదు. కానీ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం వల్ల, మన ఆమ్ ఆద్మీ పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేయడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ నాయకుడి మీద మొన్నటిదాకానేమో లిక్కర్ స్కామ్లో మంచివాడు, పెద్దగా పరిమే ఆయన ప్రమేయం లేదు అని సమర్థించిన కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి నుంచి బయటకు పంపించిన తర్వాత ఇప్పుడు అదే ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్ ఇవాళ చేదయిండు. అట్లాగే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండనట్టు ఇవాళ శాశ్వత మిత్రుడిని కాకుండా శత్రువుగా మార్చుకొని కేజ్రీవాల్ని విమర్శిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ దశలో బీజేపీకి ఢిల్లీలో ఉన్న పోలరైజ్డ్ ఓట్స్, హిందూ ఓట్లు ఏవైతున్నాయో బీజేపీకి వచ్చేటివి వస్తాయి. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో రెండు వేల ఇరవైలో నలభై శాతం ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి. దానికి యాభై మూడు శాతం ఓట్లతో ఆమ్ ఆద్మీ పార్టీ అరవై రెండు సీట్లే పరిమితమైంది. కనుక ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక ముస్లింల ఓట్లు, బీజేపీ వ్యతిరేక ఓట్లు చీల్చుకుంటే ఆమ్ ఆద్మీ పార్టీకి నష్టం జరుగుతుంది. దీనివల్ల ఎవరు లాభపడతారంటే దోనో లడితో తీనోక ఫైదా హోతా అన్నట్టు ఇటు పక్కన బీజేపీ లాభపడే అవకాశం ఉంది. ఎనిమిది పద్దెనిమిది అవుతాయా, ఇరవై ఎనిమిది అవుతాయా, మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరుకు చేరుకుంటుందా? డెబ్బైలో ముప్పై ఆరు వస్తే మ్యాజిక్ ఫిగర్ ఇది ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే. ఈ ఆలోచనల మధ్యన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తీవ్రంగా బీజేపీని ఎంత టార్గెట్ చేసిందో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీని కూడా అంతకంటే ఎక్కువ టార్గెట్ చేసి పోరాడుతున్నది. కనుక ఈ దశలో మరి మూడో పార్టీగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ చాలా వరకు నష్టం చేసింది ఆమ్ ఆద్మీ పార్టీకి అంటున్నారు. గతంలో లేని ఆరోపణలన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ మీద ఇవాళ కాంగ్రెస్ చేస్తుంది. బీజేపీకి ధీటుగా మేమే ఉంటాం, ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం నుంచి పోతుంది, మేమే అధికారంలోకి వస్తామని గట్టిగా మాట్లాడుతుంది. ఈ దశలో బీజేపీ కూడా ఏమనుకుంటుందంటే కాంగ్రెస్ పార్టీ రావడం వల్ల మాకు లాభమే, ముస్లింల ఓట్లు కానీ లేకుంటే సెక్యులర్ ఓట్లు కానీ ఏమైనా ఉంటే కాంగ్రెస్ పార్టీ చీల్చుకుంటుంది, ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పుడు ఆటోమేటిక్గా యాభై మూడు శాతం నుంచి ఏ పది శాతం తక్కువైనా సరే ఓ ఏడెనిమిది శాతం కనుక కాంగ్రెస్ పార్టీ చీల్చుకుంటే మాదే గెలుపు అని ఇటు పక్కన.